అందరికీ నమస్కారం. 2026వ సంవత్సరం కొన్ని రాసుల జీవితాలకు బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. డబ్బు, కెరీర్, ప్రేమ అన్నిటిలో ఊహించని మార్పులు. ఈ 2026లో ఆకాశంలో ఏర్పడుతున్న ఒక మహారాజయోగం మీరు ఊహించకూడని ఫలితాలు ఇవ్వబోతోంది. ఆ రాజయోగం పేరు గజకేసరి రాజయోగం. ఈ వీడియో చివరి వరకు చూడకపోతే మీ రాశికి వచ్చిన అదృష్టాన్ని మీరే మిస్ అవుతారు. గజకేసరి రాజయోగం వివరాలు ఇలా ఉన్నాయి. గురువు చంద్రుడు కలిసినప్పుడు ఏర్పడే శక్తివంతమైన యోగమే గజకేసరి రాజయోగం. ఈ రాజయోగం వల్ల డబ్బు పెరుగుతుంది, గౌరవం వస్తుంది, జాబ్, బిజినెస్ గ్రోత్, మానసిక ప్రశాంతత, అదృష్టం బలం పెరుగుతుంది. 2026లో ఈ యోగం ఎలా ఏర్పడబోతోంది? 2026లో ఒక శుభకాలంలో గురువు మరియు చంద్రుడు మిథున రాశిలో కలుస్తారు. ఈ కలయికతో మిథున రాశిలో గజకేసరి రాజయోగం. దీని ప్రభావం 12 రాశులపైన ఉంటుంది. కానీ ఈ మూడు రాశులకు మాత్రం అదృష్ట వర్షం. ఆ రాశులు ఏవో కింద ఇచ్చిన లింక్ క్లిక్ చేసి పూర్తి వీడియో చూడండి.